సరైన సమయానికి హాజరు కాకుండా పాత ఫోటోలే ఫేస్ రికగ్నైజేషన్ యాప్ లో పంచాయతీ కార్యదర్శులు హాజరు వేసుకుంటున్నారు. దీనిపై తీవ్రంగా స్పందించిన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ధనసరి సీతక్క విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వహించడాన్ని ఉపేక్షించవద్దని ఉన్నతాధికారులను ఆదేశించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా విచారణ జరిపిన ఆ శాఖ ఉన్నతాధికారులు పాత ఫోటోలు పోస్ట్ చేసిన 15 మంది పంచాయతీ కార్యదర్శులను సస్పెండ్ చేశారు. అయితే ఉన్నతాధికారులు చేపట్టిన రాష్ట్ర వ్యాప్తంగా విచారణలో 553 మంది పంచాయతీ కార్యదర్శులు అనుమానాస్పదంగా ఫేక్ అటెండెన్స్ వేసుకుంటున్నట్లు గుర్తించారు. దీంతో అవుట్ సోర్సింగ్ విభాగంలో పనిచేస్తున్న ఓ పంచాయతీ కార్యదర్శిని సర్వీస్ నుండి తొలగించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇద్దరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 15 మందిని సస్పెండ్ చేశారు. ఖమ్మం జిల్లాలో 23 మందిని షోకాజ్ నోటీసులు జారీ చేశారు. వీరిపై శాఖపరమైన చర్యలకు ఉన్నతాధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ లైవ్ ద్వారా అందిస్తారు. ఉపేందర్, సరైన సమయానికి హాజరు కాకుండా పాత ఫోటోలే ఫేస్ రికగ్నైజేషన్ యాప్ లో పంచాయతీ కార్యదర్శులు హాజరు వేసుకుంటున్నారు. దీనిపై తీవ్రంగా స్పందించిన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ధనసరి సీతక్క విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించడాన్ని ఉపేక్షించవద్దని ఉన్నతాధికారులను ఆదేశించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా విచారణ జరిపిన ఆ శాఖ ఉన్నతాధికారులు పాత ఫోటోలు పోస్ట్ చేసిన 15 మంది పంచాయతీ కార్యదర్శులను సస్పెండ్ చేశారు. అయితే ఉన్నతాధికారులు చేపట్టిన రాష్ట్ర వ్యాప్తంగా విచారణలో 553 మంది పంచాయతీ కార్యదర్శులు అనుమానాస్పదంగా ఫేక్ అటెండెన్స్ వేసుకుంటున్నట్టు గుర్తించారు. దీంతో అవుట్సోర్సింగ్ విభాగంలో పనిచేస్తున్న ఓ పంచాయతీ కార్యదర్శిని సర్వీస్ నుండి తొలగించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇద్దరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 15 మందిని సస్పెండ్ చేశారు. ఖమ్మం జిల్లాలో 23 మందిని షోకాజ్ నోటీసులు జారీ చేశారు. వీరిపై శాఖపరమైన చర్యలకు ఉన్నతాధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు.
అసలు ఫేస్ రికగ్నిషన్ సంబంధించి కూడా పూర్తిగా అటు ఏదైతే వారంతా కూడా ఫేక్ అంటే ఆ విధులకు హాజరు కాకుండా కూడా ప్రత్యేకంగా వారంతా కూడా అంటే ఫోటోలు అప్లోడ్ చేస్తూ కూడా వారైతే హాజరు అటెండెన్స్ అయితే అవుతున్నట్లుగా కూడా ఇప్పటికే అటు ఏదైతే పంచాయతీరాజ్ శాఖ కూడా ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ఏదైతే సంబంధిత జిల్లా అధికారులతో కూడా ప్రత్యేకంగా ఇప్పటికే అటు ఏదైతే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అనసూయ కూడా ప్రత్యేకంగా దీనిపై కూడా అంటే సీరియస్ గా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 553 మంది పంచాయతీ కార్యదర్శులు దీనికి సంబంధించి ఇప్పటికే ఫేస్ రికగ్నిషన్ సంబంధించి తప్పుడు అనుమానాస్పద అటెండెన్స్ లో నిర్వహించినట్లుగా కూడా తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే ఇప్పటికే అటు వారందరూ కూడా సోకస్ నోటీసులు ఇచ్చేందుకు కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఖమ్మం జిల్లాకు చూసుకుంటే ఖమ్మం జిల్లాలో దాదాపుగా 23 మందికి కూడా ఇప్పటికే అటు సోకాజ్ నోటీసులు ఇవ్వడంతో పాటు ఖమ్మం జిల్లాలో ఇద్దరు పంచాయతీ కార్యదర్శులు ఏదైతే వేరే ఫోటోలు అప్లోడ్ చేసినట్టుగా కూడా గుర్తించి ఇప్పటికే జిల్లా కలెక్టర్ గా ఉన్నటువంటి దూరిశెట్టి కూడా ప్రత్యేకంగా వారందరినీ కూడా సస్పెండ్ చేశారు. ఇప్పటికే ఆళ్లపాడుకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా తూటికుంట్లకు సంబంధించినటువంటి పంచాయతీ కార్యదర్శులు ఏదైతే సురేష్ కావచ్చు, శ్రీనివాసరావును కూడా వీరిద్దరిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. దాదాపుగా 23 మందికి సోకాజ్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. వీరందరూ కూడా తక్షణ చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇప్పటికే అటు అధికారులు కూడా సూచిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక దీనికి సంబంధించి అటు ఎంపీడీఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, అదేవిధంగా సంబంధిత అధికారులు కూడా ప్రత్యేకంగా ఇప్పటికే నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా అంటే విధుల పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు పడతారని చెప్పేసి వారంతా కూడా సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 9,000 మంది పంచాయతీ కార్యదర్శులు కూడా విధులు నిర్వహిస్తున్నారు.
Right
ఏదైతే గత నెల నుంచి కూడా వీళ్ళకి ఏదైతే డిఎస్ఆర్ యాప్ ద్వారా కూడా ప్రత్యేకంగా అటెండెన్స్ కూడా నిర్వహిస్తున్నారు. దాంతో పాటు ఏదైతే 34 సంబంధించినటువంటి ఏదైతే రికార్డులను కూడా అందులో నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పంచాయతీ కార్యదర్శులంతా కూడా ఈ ఫేస్ రికగ్నైజేషన్ సంబంధించినటువంటి కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే కొంతమందికి విధులకు గైర్ హాజరవుతూ కూడా వారంతా కూడా అంటే ఏదైతే గతంలో తీసినటువంటి ఫోటోలు కూడా ఈ యాప్ లో అప్లోడ్ చేయడం, ఈ డిఎస్ఆర్ యాప్ లో అంటే డైలీ ఏదైతే శానిటేషన్ రిపోర్ట్ ఉంటుంది, డైలీ శానిటేషన్ రిపోర్ట్ లో అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సిబ్బందితో గతంలో తీసినటువంటి ఫోటోలు కూడా అప్లోడ్ చేయడంతో కూడా వారంతా కూడా కొంత అంటే విధులకు రావట్లేదని చెప్పేసి ఇప్పటికే అటు పంచాయతీ శాఖ కూడా ప్రత్యేకంగా గుర్తించింది.
right okay
వీరందరిపై కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా ఈ 9,000 మంది పంచాయతీ కార్యదర్శులు కూడా ఇటువంటి అంటే నిర్వహిస్తున్నారని చెప్తున్నారు. దాదాపుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా 533 మందిని ఇప్పటికే ఇటు ఏదైతే ఫేక్ అటెండెన్స్ చేస్తూ అంటే విధులకు హాజరు కాకుండా ఉన్నట్లు కూడా గుర్తించి వారందరికీ కూడా సోకాజ్ నోటీసులు అయితే ఇచ్చారు. ఇప్పుడు ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే తూటికుంట్ల కావచ్చు, అదేవిధంగా ఆలపాడుకు సంబంధించినటువంటి పంచాయతీ కార్యదర్శులు కూడా ఇప్పటికే సస్పెండ్ చేస్తూ కూడా జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి కూడా ప్రత్యేకంగా వారికి ఆర్డర్లు కూడా రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎంపీఓ, ఎంపీడీఓలు, అదేవిధంగా ఎంపీఓలకు కూడా ప్రత్యేకంగా వారందరూ కూడా షోకాజ్ నోటీసులు అయితే ప్రత్యేకంగా ఇచ్చామని చెప్పేసి అయితే చెప్తున్నారు.
Right,
ప్రస్తుతం మాత్రం జిల్లా వ్యాప్తంగా కూడా దీని చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఏదైతే పంచాయతీ కార్యదర్శికి సంబంధించినటువంటి ఏదైతే 34 సంబంధించినటువంటి 34 రికార్డులు మేము అటెండెన్స్ అంటే సరి చూసుకోవాలి. దాంతో పాటు ఈ ఫేస్ రికగ్నైజేషన్ కి సంబంధించినటువంటి అటెండెన్స్ కూడా వేయాలని చెప్పేసి ఎవరైతే భావిస్తున్నారో ఆ నేపథ్యంలోనే దాన్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రికార్డులు పనిభారంతో పాటు ఇప్పటికే పాలనా వ్యవస్థ కూడా కుంటుపడే అవకాశం ఉందని చెప్పేసి అయితే పంచాయతీ.
right, thank you Upender.